వసంతాలు పూర్తి చేసుకుని 33వ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి రాజమహేంద్రి డిగ్రీ కాలేజీ స్టార్ట్ అయ్యి జూనియర్ కాలేజీ, అలాగే పీజీ, అలాగే ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్, అంటే కేజీ టు పీజీ వరకు ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉన్నదంటే అది ఓన్లీ రాజమహేంద్రికి దక్కుతుంది. ఎందుకంటే కేజీ టు పీజీ ఎక్కడ లేదు. ఒక డిగ్రీలో స్టార్ట్ చేసి 93లో ఇవాళ 2025కి వచ్చేటప్పటికి కేజీ టు పీజీ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత ఓన్లీ రాజమహేంద్రి టీకే విశ్వేశ్వరరెడ్డి గారికే దక్కుతుంది. నేను అనేక విద్యా సంస్థలకే చైర్మన్గా ఉన్నాను. నాకు చదువు లేదు, నేనే చదువుకోలేదు. చదువుకోకపోయినా నాకు ఐదుగురు పిల్లలు. నేను చదువు కాలేజీకి వెళ్ళేవాడిని, రౌడీగా వెళ్ళేవాడిని. నన్ను నా టీచర్స్, లెక్చరర్స్ రౌడీగా ట్రీట్ చేశారండి. అది కాలేజీలు గొడవలు అవుతుంటాయి, వీటీ కాలేజీలు, అందుకే రౌడీగా చూసేవారు నన్ను. అలాగే నా చదువు అంతా పోయింది. అయినా నాకు ఐదుగురు పిల్లలు, నలుగురు అమ్మాయిలు డాక్టర్స్, అబ్బాయి ఎంఎస్సి చదువుకున్నాడు. బ్రహ్మాండమైన అన్ని డొనేషన్స్, పేమెంట్స్, పెద్ద పెద్ద పేమెంట్లు, కోట్లు కట్టి పిల్లలు చదివించుకున్నాను. ఎందుకంటే నాకు డాక్టర్ అంటే అంత ఇష్టం, అలాగే సరస్వతి అంటే మహా ఇష్టం. అందువల్ల ఇవాళ చదువు అనేది చిన్న విషయం కాదు. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా ప్రేమ, చాలా అనుబంధం ఉంది ఆయనతో నాకు. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు, చాలా బాధపడ్డాను నేను. ఎందుకంటే డిగ్రీ చేస్తే గుమస్తాగిరికి వెళ్ళిపోవచ్చు, ఇంజనీరింగ్ చేస్తే మాత్రం వెళ్ళలేము. అలాగే బైపీసీలో డాక్టర్ అవ్వక్కర్లేదు, బైపీసీలో బోల్డు కోర్సులు ఉన్నాయి. ఏదో నర్సింగ్ ట్రైనింగ్ అవ్వచ్చు, లేకపోతే బయోటెక్నాలజీ, రోడ్డు కోర్సులు, ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో తెలియదు. అలా ప్రతి వాళ్ళు ఇంజనీరింగ్. ఇందులో కొన్ని కాలేజీలు తప్పు కూడా ఉంది. 10th class నుంచి ఆ టీచర్స్ వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు, నువ్వు ఇంజనీరింగ్ అవ్వాలి అని. వాళ్ళు దాంతో ఇంజనీరింగ్ దానికి వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల అందులో కొద్దిగా నిగూఢమైన ఇది ఉంది, అది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇవాళ సంస్థ నడపడం చాలా కష్టం. ఓ చిన్న కాన్వెంట్ పెట్టడం, ఓ చిన్న ట్యూషన్ సెంటర్ పెట్టడమే కష్టమైన రోజుల్లో ఇవాళ వందలాది మంది, వేలాది మందిని తయారు చేసినటువంటి ఘనత విశ్వేశ్వరరెడ్డి గారికి దక్కిందంటే అది చిన్న విషయం కాదు. అలాగే వారి టీం, అలాగే సత్య సౌందర్య మా అమ్మాయి, అలాగే ఆ అమ్మాయి కూడా చక్కని మరి దాదాపు ఆ అమ్మాయి పుట్టేటప్పుడు స్టార్ట్ అయిన కాలేజీకి ఆవిడ డైరెక్ట్గా ఉండడం కూడా ఆవిడ అదృష్టం. ఇలాగా చెప్పుకుంటూ కూడా చాలా ఉంది. మిమ్మల్ని ఇసుకించడం అవుతాను. చాలా సంతోషం. నమస్కారం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.